మరి ఇప్పుడు కేసీఆర్ ఏమంటుండు? ముఖ్యమంత్రి అయిపోయింది, ఇక ఈ ముఖ్యమంత్రి కాదు, ఈ దేశానికి నన్ను ప్రధానమంత్రిని చేస్తే మీ సమస్యలు తీరుస్తా అని అంటున్నాడు. ఒకవేళ నిజంగానే ఆనాడు తెలంగాణ వస్తే సమస్య పరిష్కారం అన్నాడు, రెండోసారి అన్నాడు ముఖ్యమంత్రి అయితే పరిష్కారం అన్నాడు, ఇప్పుడు అంటుండు ప్రధానమంత్రిని చేయండి మీ సమస్యల్ని పరిష్కరిస్తా అంటుండు. ఎవడన్నా ఒకవేళ తలమాసినోడు ఇంకి తోడయ్యి వీడు ప్రధానమంత్రి అయితే కూడా చేయడు, ప్రధానమంత్రి వల్ల కాదు, ఇప్పుడు నన్ను దేవుణ్ణి చేయండి, నన్ను దేవుణ్ణి చేస్తే మీ సమస్యలన్నీ తీరుస్తా అంటాడు. ఇవన్నీ తాగుబోతోడి మాటలు. వెనకటికి ఎవడో చెరువు మీద పోతున్నాడు అంటే ఈ పరిగి పక్కన ఉన్న చెరువు మీద చింత చెట్టుకు నిండా కాయలు ఉన్నాయి, చెట్టు కింద పోషమ్మ గుడి ఉంది. దిగిండు, పోషమ్మ తల్లికి దండం పెట్టిండు. అమ్మా నేను నీ పరమ భక్తుని, చింత చెట్టు చింతకాయలన్నిటిని కూడా చికెన్ ముక్కలు చెయ్యి, చెరువులో ఉన్న నీళ్ళంతా సార చెయ్యి, కడుపు నిండా సార తాగుతా, ఆకలి తీరే వరకు చికెన్ ముక్కలు తింటా, తర్వాత నీకోసం తల నరుక్కుంటా, నేను తల నరుక్కొని బలిచ్చుకుంటా అన్నాడంట. పోషమ్మ తల్లికి కూడా చాలా రోజులకు మంచి భక్తుడు దొరికిండు, ఇంత మంచి భక్తుడు నేనేడ చూడలేదని చింతకాయలనేమో చికెన్ ముక్కలు చేసింది, చెరువులు ఉన్న నీళ్ళనంతా సారా చేసింది. కైపెక్కిన దాకా తాగిండు, కడుపు నిండిన దాకా తిన్నాడు. తిన్న తర్వాత ఇక వచ్చి కారు ఎక్కిండు, పాట పెట్టుకొని లల్లాయి లల్లాయి అని ముందరకు పోతుండు. పోషమ్మ తల్లి ఊరికొచ్చి అడ్డం నిలబడ్డది. నువ్వు తల నరుక్కుంటావంటివి కదరా నాయన, చికెను సారా పోస్తే అంటే వాడు ఒక నవ్వి నవ్వి అన్నాడంట, ఎవడమ్మా నీకు చెప్పినాడు తాగుబోతుని మాటలు నమ్ముతావా నువ్వని. ఇవాళ కేసీఆర్ చెప్పిన తెలంగాణ రాష్ట్రం కానీ తెలంగాణకు కేసీఆర్ని ముఖ్యమంత్రిని చేస్తే నీళ్లు నిధులు నియామకాల సమస్యలు తీరుతాయంటే ఈ తెలంగాణ ప్రజలు నమ్మినందుకు కేసీఆర్ ఏమంటున్నాడే అంటే, నా తాగుబోతు మాటలు నమ్మిండ్రంటే మీరు సన్నాసులు తప్ప నన్నెందుకు సన్నాసి అంటుర్రా అంటుండు. కాబట్టి ఇక తాగుబోతు మాటలు నమ్మే పరిస్థితి లేదు, తాగుబోతు మాటల గురించి మనం మాట్లాడేది లేదు. కాబట్టి ఇవాళ మా దో సోదరులు నకలు చిట్టీలు అందిస్తున్నారు. ఒక ఆయన ఆర్టీసీ గురించి మాట్లాడమంటాడు, ఇంకొక ఆయన ఫీల్డ్ ఎస్టేట్ల గురించి మాట్లాడమంటాడు, ఇంకొక ఆయన వచ్చి వీఆర్ఏల గురించి మాట్లాడమంటాడు, ఇంకొక ఆయన వచ్చి నిరుద్యోగుల గురించి మాట్లాడమంటాడు, ఇంకొక ఆయన వచ్చి ఇంతకుముందే టీచర్లు వచ్చి మూడు వందల పదిహేడు జీవో గురించి మాట్లాడమంటాడు, ఇంకొక ఆయన ఉద్యోగ నోటిఫికేషన్ల గురించి మాట్లాడమంటాడు, ఇంకొక ఆయన వచ్చేమో ఫీజు రియంబర్స్మెంట్ గురించి మాట్లాడమంటాడు, ఇంకొక ఆయన వచ్చేమో కరోనాలో చచ్చిపోయిన కుటుంబాలను ఆదుకోమని మాట్లాడతాడు, ఇంకొక ఆయన వచ్చేమో ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడమంటాడు. మా లంబాడి సోదరిమణులు అంటున్నారు, ఇందిరమ్మ మాకిచ్చిన భూములు ఈ దరిద్రుడు గుంజుకుంటుండు, కోట్లాది రూపాయల మా భూములు ఈ ప్రభుత్వం కాజేస్తుంది, దీని గురించి మాట్లాడమంటాడు. మా ప్రసాద్ అన్ననేమో కలెక్టర్ అమ్మ దోపిడీకి పాల్పడుతుంది, ధరణి గురించి మాట్లాడమంటుండు. మా గీతక్కనేమో ఆనాడు నేను ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ తెచ్చి దళిత గిరిజనులను ఆదుకోవడానికి సబ్ప్లాన్ తెస్తే దళితులను గిరిజనులు నిండా ముంచిండు, వాళ్ళ గురించి మాట్లాడమని మా అక్క అంటుంది. ఇక ఆర్టీసీ గురించి చెప్పాల్సిన పనే లేదు, విద్యుత్ కార్మికుల గురించి మాట్లాడాల్సింది ఎంతో ఉంది. ఇక మహిళా సోదరీమణులు ఐదేళ్ళు మంత్రివర్గం లేదు, ఇవాళ ఉన్నోళ్ళు నోరు తెరిచే పరిస్థితి లేదు. మా ఆడపడుచులో మేము సగభాగం యాభై శాతం మాది, మా హక్కు అని మా గీతక్క ఉక్కు సంకల్పంతో మాట్లాడింది. ఇవాళ విద్యార్థులు మోసపోయిరి, నిరుద్యోగులు మోసపోయిరి, అమరవీరులు మోసపోయిరి, ఉద్యమకారులు మోసపోయిరి, రైతులకు గిట్టుబాటు ధర రాకపోయి ఇవాళ పేపర్లో రాసిరు వరి ఎవడు కొంటాడు, నలభై లక్షల ఎకరాల వరి పండించిండ్రు, ఇవాళ ఈ వరి కొనేటోళ్ళు లేడు, తెలంగాణ రాష్ట్రం కొనను అని అంటారు. కానీ నేను ఈ వేదిక మీద నుంచి ఈ రాష్ట్రంలో వరి పండించిన నలభై లక్షల ఎకరాల రైతులకు నేను మాటిస్తున్నా, కేసీఆర్ గజ్వేల్ ఫామ్ హౌస్లో నూట యాభై ఎకరాల వరి పండించిండు. ఏ నా కొడుకైతే ఏ నా కొడుకైతే కేసీఆర్ వరి కొంటాడో ఆ నా కొడుకే మన పేద రైతుల వరి కొనాల్సిందే. లేకపోతే కేసీఆర్ పండించిన వడ్లు కొంటారెట్లా, పేద రైతులు పండించిన వడ్లు కొనరెట్లా? వాంది కొన్నోన్ని లాగుల తొండలిడిచి కొడతాం మా రైతుల పంట కొనకపోతే. వాడు ముఖ్యమంత్రి కావచ్చు, వాడు లేకపోతే దోపిడీదారుడు కావచ్చు, ఎవడైనా ఇవాళ ఒకవేళ ఆడ వడ్లు కొంటే పేద రైతుల వడ్లు కొనాల్సిందే. ఆ పంట చేతికొచ్చినప్పుడు వేలాది మంది కార్యకర్తలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, కేసీఆర్ వరి పంట కోతకొచ్చినప్పుడు వేలాది మంది తెలంగాణ రైతులను తరలిద్దాం, కేసీఆర్ ఫామ్ హౌస్ను ముట్టడిద్దాం, ఆ వడ్లు కొనేటోడెవడు వాని అంతు తేలుద్దాం. కేసీఆర్ ఏమో నూట యాభై ఎకరాలు వేసుకుంటాడు, మనం ఎకరం రెండు ఎకరాలు వడ్లు వేసుకుంటే కొనడా? వాని అయ్యా జాగీరిస్తుండా, వాని ఆస్తి రాసిస్తుండా, గజ్వేల్లో గుంట భూమి ఇస్తుండా, లేకపోతే వాని కిడ్నీలు అమ్ముకొని మన ఒడ్లు కొంటుండా? ఇవాళ ప్రజలు కట్టిన పన్నులు పదివేల కోట్ల రూపాయలు పెడితే రైతులు పండించిన వరి మొత్తం వరి ధాన్యం కొనడానికి అవకాశం ఉంది. కాబట్టి రైతులారా ఆత్మహత్యలు చేసుకోకండి. వరి రైతులారా వడ్లు కొనాలే, కల్లాలో కుప్పల దగ్గరకు వచ్చి కొనాలి. ఒకవేళ వడ్లు కొనకపోతే కేసీఆర్ను అమరవీరుల స్తూపం సాక్షిగా నడి బజార్లో ఊరేసే రోజు వస్తుంది. ఊరేయడానికి నేను ముందుంటా, మీరు సిద్ధమా?
మీరందరు సిద్ధమా? ఒడ్లు కొనకపోతే కేసీఆర్ను ఉరేద్దామా? మీరందరు సిద్ధమా? సిద్ధమైనటోళ్ళందరు చేయి పైకెత్తండి. జై కాంగ్రెస్, జై సోనియమ్మ, జై జై సోనియమ్మ. ధన్యవాదాలు సోదరులారా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.